ఆదిత్య, నడు వెనక నడు, వెనక నడు, బియ్యం కడుగుతాను.
కడుగుతా.
పైకి పట్టు, కనబడుతుందా? అక్కేంటి ఈరోజు లేగలేదు? ఆదిత్య, అక్క ఈరోజు ఏంటి లేగలేదు? వెనక్కుండు తల్లిగా, క్యారెట్లు కొడతాను. ఇటు వచ్చి, ఇటు వచ్చి. కనబడుతున్నాయా? క్యారెట్లు కనపడుతున్నాయమ్మా ఆదిత్య?
మనం క్యారెట్ తినచ్చా?
తినచ్చు, నీకోసమేగా. ఇప్పుడు నిన్న డాక్టర్ గారు పత్యం చేయమన్నారు కదా నిన్ను.
అమ్మా, ఎలాంటిది అక్కడ ఉంది? ఎలాంటిది?
ఎలాంటిది?
ఇలాంటిది.
ఒక లీటర్ ఒకసారి క్లోజ్.
ఓకే.
ఇది ఇది పచ్చిది వచ్చేసింది. పచ్చిది వచ్చేసింది. మా క్యారెట్ ఎక్కడి నుంచి తెస్తారు? ఆ? క్యారెట్ ఎక్కడి నుంచి తెస్తారు?
సంతలో నుండి.
సెంటర్. ఇంకా ఇంకా ఎన్ని క్యారెట్లు అండి?
ఉన్నాయి.
ఆ? ఎన్ని క్యారెట్లు?
చాలా ఉన్నాయి. ఎదరకండి కొండమా, ఎదరకుండు. పాలు తెచ్చేసామమ్మా. కొంచెం ఎడంగుండు తల్లి, మీద ఆడతాయి. దగ్గరికి వచ్చి ఇంకా మీద ఆడ.
పొయ్యి అంటే చేసుకుందామా తెలుగా? పొయ్యి అంటే చేస్తే ఇవి మగ్గుతూ ఉంటాయి. కొంచెం అనుకోండి, డేసే పెడతా. కొంచెం అనుకోండి, అన్నం ఉడికిపోయింది, వచ్చేస్తానమ్మా. పోలే ఇంకెట్టు ఇంకెట్టు పట్టుకొచ్చేస్తాను.
సాల్ట్.
ఇదిగో ఇటు చూపించు, పసుపు.
తర్వాత సాల్ట్.
పాలు కాగిపోయి, నీళ్ళు కాగిపోయి స్నానం చేసేస్తారా? చేసింది.
అమ్మా, స్నానం చేసుకోవద్దు, ఇప్పుడు తినేస్తాం.
స్నానం చేశాక పాలు తాగాలమ్మా. మీరు ఆమె వినరు, చెప్తాను నా మాట వినరు మీరు. స్నానం చేసాక పాలు తాగుతారు అనమాట.
అమ్మా,
స్నానం చేశాక పాలు టిఫిన్ తింటేనే బలం అమ్మా. పాలు ఈరోజు బాదం పప్పులు ఉన్నారన్నమాట. స్నానం చేసేద్దరు అనమాట, స్నానం చేసేద్దరు అనమాట.
బూస్ట్ బూస్ట్.
చూస్తారు.
ఏంటి?
స్నానం చేశాక తిందరు అంటేనే వింటలేదుగా మీరు, ఏడ్చేస్తున్నారు మరి ఏంటో. ఒక స్పూను తల్లి, కొంచెం కొంచెమైనా.
ఏ?
మేగడ వచ్చింది. కలిసిపోయింది. చిటుక్కుని తాగేస్తా మమ్మీ. టీలా ఉంది.
సమానంగా ఉంది తెలుగా. ఏ? చెరుకు ఐదు తీసుకుని తిని ఆ పాలు తాగింది. మీ నాన్న కాగలగా మళ్ళీ నీళ్ళు?
ఏమో.
ఆ?
ఏమో.
నాన్న కాగాలి, పనికి వెళ్ళాడుగా.
బూస్ట్ తింటున్నాడు, బూస్ట్ తింటున్నాడు.
ఎవరు?
తమ్ముడు.
ఆదిత్య, ఉతికి తినడం మొదలెట్టేసావా? 2 రోజులు కూడా రాదులే డబ్బా.
మొదటి సో తింటా.
తిన్నానా అక్క? నేను కూడా కనపడుతున్నానా?
నన్ను అంటున్నాడు. జట్టు క్లోజ్ చేస్తా.
వద్దొద్దు, కొంచెం వెనకుండు. మరీ అంత వెనక, కొంచెం ఎదరకరా.
కాపాడతలే మీరు, కాపాడతలే వెండలో.
ఎండ.
కట్టినమ్మా.
దగ్గర ఆగు ఒకసారి ఉండు. ఒక మడత వేద్దాం, ఆగు చూద్దాం. దగ్గర.
అమ్మ అట్టుకొని
నిన్న తల కట్ చేసేసాను కదా, అది ఒక మడతకైందండి.
అట్టుకే అట్టుకే ఎలాగడుతుంది?
ఇదిగో జడ, ఇదిగో జడ కనపడుతుందా? సెల్లో తల్లి. క్లోజ్లో చూపించు తల్లి. ఎవరో?
ఇందొక్క. ఇందొక్కమ్మా. సిగరెట్ వచ్చేస్తుంది, సిగరెట్ వచ్చేస్తుంది.
ఇప్పుడు బాగా కనపడుతుందా? అన్నం తింటావా? అన్నం తినంటే ట్యాబ్లెట్లు వేసేసుకుందరు కానీ అది గిన్నె లేదా?
తినిపించు.
తినిపెడతాను. ముందు గిన్నె లేదా? చిన్న గిన్నె రాదా? వేస్తాయి ఇలా రా.
కొంచెమే మీద కూర్చోద్దు.
రాదు, టైం ఉంది.
ఇంకెంత ఉంది?
ఆ?
ఇంకెంత ఉంది చెప్తాను.
క్లోజ్ చేయి. కట్ చేసే తల్లి, ఇద్దరు తిందరు కానీ.
ఇది నాది అరకు.
జయ తమ్ముడు కట్టించా చెవులు ఇటు చించు.
చెవులో అరకు.
ఉదయం 5 ml.
5 ml అంట. ఆ డబ్బాలో పోయాలి.
ఇందులో ఇదిగో 5 ml ఇట్లా పోయాలి.
5 పోయాలా?
5 కాడ పోయాలి అంతే.
నిన్న రాత్ర బాగుందన్నాడు.
5 ml. తాగి తల్లి.
ఎక్కువ వచ్చేది నీళ్ళు.
సూపర్ అవుతుంది.
హోమ్ క్లాస్వా?
తమ్ముడా రాసేసాడు.
నేను.
ఇందా తల్లి, పైకట్టు. అలా.
కిచకిచలాడుతుంది. కిచకిచలాడుతుంది.
ఆగు, ఆగు.
బొబ్బట్టేసింది బాబా.
తల్లిగా, ఇప్పుడు నువ్వే చేసుకో తల్లి.
నాకు ఏంటి టాబ్లెట్లు?
అంటమ్మా?
నాకు టాబ్లెట్లు.
నీకు టాబ్లెట్లు ఉన్నాయా? చూస్తాను. నీకు లేవా ఆదిత్య? నేను చెయ్యి శుభ్రంగా కడుక్కుని వస్తాను. తమ్ముడు సూప్ రాసానుగా, చెయ్యి కడుక్కుని వచ్చాక అప్పుడు నీకు. అమ్మా.
అమ్మ.
కడుక్కుని వస్తాను. అన్నాడు.
ఎండ ఎండకే మస్తు. అదో టాబ్లెట్లు తీసాను.
ఆదిత్య, తీగు తల్లి.
ఆ త్రీయేగా నాకు.
ఇంకా ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఇందా తల్లి.
ఫస్ట్ జ్వరం బిర్లు వేసేసుకుంటాం.
వేసుకో.
ఒకటి, ఇంకోటి.
లాగా. ఇంకోటి ఉందా?
ఇది ఒకటేగా.
ఇదొకటేగా. ఇదొకటి చిన్న బిళ్ళ ఇది. అదిగో.
గుడ్డు బిళ్ళమ్మ.
గుడ్డు బిళ్ళ.
గుడ్డు గుత్తురమే వేసుకోవచ్చు.
ఇది.
ఉత్తనే వేసేసుకోవచ్చు.
ఆ. ఆ. చెవులు వరకు వస్తానమ్మా. తలుగా మ్యాజిక్ వచ్చింది ఆడవండి. నడు. రానివ్వండి తల్లి. యాస్మిని, నుంచోండి, తిరగనివ్వండి. ఉం? రానివ్వండి వెనక్కి తల్లిగా, నుంచోండి.